మొక్కలు వేయడం ఎవరికి నచ్చదు చెప్పండి. సో మేమైతే కొన్ని మొక్కలు వేసాము, అవి ఎదుగుతున్నాయి ఇంకా. బట్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయింది, ఇంకా చాలా మొక్కలు వేయాలి. సో అందుకు మా మామయ్య ఇదంతా క్లీన్ చేస్తున్నారు. ఇంకా వెజిటేబుల్స్ are flowers వేద్దాం అనుకుంటున్నాము. చాలా బాగా పండుతాయి ఈ నేల మీద. అండ్ ఇలా మొక్కలు వేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం కూడా. ఇక్కడ జామ మొక్క అండ్ కరివేపాకు మొక్క ఒకటే నించుంది, అన్నీ చనిపోయినాయి. అండ్ ఆ మొక్కలు వేసిన ప్లేస్లోని ఒక కర్ర అయితే ఉంది, సో అది తీసి పక్కన పడేస్తున్నాం. సో క్లీనింగ్ అయితే అవుతుంది. జస్ట్ ఒక టూ త్రీ డేస్లో మొక్కలన్నీ వేసేస్తాం అన్నమాట. అప్పుడు చాలా బాగా కనిపిస్తుంది లొకేషన్. ఇప్పటికి చాలా అందంగా ఉంటుంది లొకేషన్ అంతా, ఇంకా బాగా కనిపిస్తుంది అన్నమాట. సో నేను లాస్ట్ టైము కొన్ని సీడ్స్ తీసుకొచ్చి ఒక ప్లేస్లో వేసాను. ఆ ప్లేస్ అయితే కొంచెం బాగాలేదు. ఆ సీడ్స్ వేయటం అనేది మర్చిపోయాను నేను. సబ్స్క్రైబ్.